i vale.

శనివారం ఉదయం తొమ్మిది గంటలకు మా మాధవరెడ్డి గారు విజయా హోటల్ అధినేత మళ్ళీ పునఃప్రారంభం చేసిన సందర్భంగా ఈ హోటల్ విద్యా హోటల్ ఒకప్పుడు అత్యున్నత స్థాయిలో ఉండింది అదే స్థాయికి ఎదగాలని మాధరుడి హోటల్ ఇందులో ఆరు హోటల్ ఉన్నాయి ఎక్కడైనటువంటి రెండు హోటల్ ఇరవై రెండు సేట్లు ఉన్నాయి పదికి అక్కడ రెండు హోటల్ ప్రజలు సేవ్ చేస్తాడని ఆయన ఎప్పుడు కూడా ఈ క్వాంటిటీ క్వాలిటీ క్వాంటిటీ చూడడం ఎంత పెడతాడు భోజనం ఎంత అభ్యంతరం లే క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తాడు క్వాంటిటీ చెట్టు మెయింటైన్ చేస్తాడు అటువంటి వ్యక్తులు చాలా అడుగు డబ్బులతో సైన్ చేయడం లే సమాజ సేవ ఎన్నో సేవలు చేస్తుంటాడు ఆయన దేవాలయాల్లో భోజనాలు పెట్టుకున్నాం ఆయన పేరు చెప్పిన ఎంతో తింటాడు హోటల్ గురించి ఆయన అధ్యక్ష ఇవ్వలేదు తిరుగునాయన తిరుగునాయన కాబట్టి అదే ఆయన స్థాయికి కొన్ని వందల మంది ఉపాధి కల్పించాడు ఆయన ఆయన ఉపాదే కూడా కొన్ని వందల మంది ముప్పి కల్పించి ఎంతోమందికి రాజమాట వేసాడు బలడానికి కాబట్టి అటువంటి మహోన్నతమైనటువంటి విద్యార్థులు మాధురిని ఈ కడప నగరానికి తిరుపతి నగరానికి నిల్వేస్ రద్దు చేస్తారని అదేవిధంగా వారి శ్రీమతి కుటుంబ గారు ఆమె మామూలు శ్రీ ఆమె ఈయన ఎంత కష్టపడతా డబ్బులు కష్టపడతాను వాళ్ళ బిడ్డలు కూడా అంతే అన్ని కష్టజీవులు కష్టజీవులు ఉన్నాయి

కోరికలు కానీ కానీ కోరుకుంటున్నాను కాబట్టి అటువంటి బిడ్డల కల మాధురి భారీ కాబట్టి మాధురి వచ్చినప్పుడు శుభారంభం చేసి ఇక్కడ కడ కోరుకుంటూ ఒకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను గౌరవనీయులు శ్రీ మాధవరెడ్డి గారు కడప పట్టణంలో కడప నడిగుడ్డన వెలిసినటువంటి ఈ విజయ హోటల్ నందు పురపురం ప్రారంభించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాభిన తెలియజేసుకుంటూ ఈయన పాల వ్యాపారం అనేది ప్రారంభించి ఒక సైకిల్లో పాల వ్యాపారాన్ని ప్రారంభించి రిక్షాలో కూడా పాల వ్యాపారం చేస్తూ ఈరోజు తిరుపతిలో ఒక హోటల్స్ కడపలో హాటలు పెట్టి ఒక మంచి కడప జిల్లాలోనే ఒక ప్రఖ్యాతిగాంచిన వ్యక్తిగా ఈరోజు వ్యాపారాన్ని ఎంతో అభివృద్ధి చేస్తున్నారు ఇలాంటి వ్యక్తులు చాలా అరుదు ఎందుకంటే చాలా వరకు మేము చూసాం ఇంతమంది కూడా పాలను వృక్షాలు వేసుకొని తుప్పుతూ పోయినట్టు చాలామంది అభినందించారు చూడ ఆయన ఒక ఉన్నా కూడా పాలను వృక్షాలు తీసుకుని పోతు తుప్పుకుంటూ పోతున్నాడు అలాంటి వ్యక్తి వృక్షానుంచి ఈరోజు నీకత్వ స్థానం వరకు ఎన్నో వరకు విరిగి ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ ఎంతో మందికి జీవనోపాధిని కల్పిస్తూ ఈరోజు పాడైపోయినటువంటి విజయా భవనాన్ని తిరిగి పునఃప్రారంభించి కడప ఖ్యాతిని మరింత వినిపడింపజేసినందుకు మా హృదయపూర్వక శుభాభిన తెలియజేసుకుంటూ వీరి కుటుంబానికి భగవత్ రాయరావు ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా పోతున్నాను ఓకే యూ థ్యాంక్ యూ ఓకే క్లాక్ నడిపూడులో విజయవాడ టవర్ ప్లాక్ ఆజీ రాఘతుల్లా గారు ప్రారంభించిన ఈ టవర్ ప్లాక్ మొన్న ప్రా ప్రారంభించి ఎంతో ఆనందం ఎంతో రంగు లాంగులతో సరిగిద్ది ఆయన ఫోటో కూడా మళ్ళా పెట్టారు అదే అమ్మకున్న గారి కూడా మళ్ళా లైటింగ్ ఫోటో పెట్టి పన్నెండుకు ఆరు ఐదు ఆయన మా హృదయంలో ఎప్పుడు పెట్టుకొని మేము ఆయనకి ఎప్పుడు కూడా ఇదేలాగానే ఉంటామని మనం చేసుకుంటూ ఈ కడప ప్రజలు ఇక్కడి బిల్డింగ్ బాగా ఆనందంగా చూసి పోల్ చేసుకొని ఆనందంగా మంచి భోజనం పెడతాము మంచిగా పలకరింపు మంచిగా చేస్తాము మీరు అందరూ కూడా వచ్చి అందరూ అవమాంతులే అందరూ కూడా వచ్చి మేము సంతోషంగా పోల్చేస్తారు చల్లవచ్చు చల్లవచ్చిన మాధవరు మానవురు ఇష్టం మాధవర్ అవి ఓకే ప్రజలందరూ బాగుండాలని వాళ్ళ మేలు కోరుతూ మీ ఫ్యాక్టరీ కూడా పెట్టారు ఎక్కడ చేసినా మాకు ఖర్చులతో సొంత ఖర్చులతో యాభై మంది మొదలుకొని ఎన్ని వేల మందికైనా మేము అక్కడ భోజనం సౌకర్యం చేయగలుగుతామని మనవి చేసుకుంటాం సరే మీ మొబైల్ డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ సిక్స్ జీరో ఫైవ్ టూ సెవెన్ 안 n a k d